కాశి చూపించిన సాక్ష్యాలతో జ్యోత్స్నా వైరాను అరెస్టు చేయించిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? అసలు కాశీ ఏం సాక్ష్యాలు చూపించాడు? జ్యోత్స్నా వైరాను కార్తీక్ ఎలా అరెస్టు చేయించాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా కార్తీక్ ఇటు దీప ఏదో రకంగా సుమిత్రను దశరథను హాస్పిటల్కి అయితే పంపిస్తారు. సుమిత్ర ముందు వెళ్ళనని చెప్పినా దశరథకి హెల్త్ బాగోలేదు అని చెప్పడంతో తెగ కంగారు పడిపోతూ పదండి పదండి టెస్టులు చేయించుకుందరు కానీ అస్సలు ఆలస్యం చెయ్యొద్దు, ఒకవేళ మామయ్య గారు ఏమైనా అడిగితే నాకు హెల్త్ బాగోలేదని చెప్పండి కానీ మీకు హెల్త్ బాగోలేదని చెప్పకండి, మామయ్య గారు అసలే తట్టుకోలేరు అని చెప్పనేసరికి సరే సుమిత్ర అని చెప్పి ఇంకా బయలుదేరతారు. బయలుదేరేసరికి చూసావా బావా, వాళ్ళకి ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమ ఉందో, మన ముందేమో మా నాన్నేమో అమ్మకు హెల్త్ బాగోకపోతే బాగోలేదు అని చెప్పొద్దు అని చెప్పాడు, అమ్మేమో మామి తాతయ్య ముందు అమ్మకు బాగోలేదని చెప్పమంటుంది. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఎంత ప్రేమ ఉందో, మా అమ్మకి ఏమీ కాకూడదు అని చెప్పాను కానీ ఎందుకు దీప ఊరుకూరికే ఎందుకంత కంగారు పడిపోతూ హడావిడి చేస్తావు, ఎవ్వరికి ఏమీ కాదు, అత్తకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల కొంచెం మనిషికి అలా అనిపిస్తుందంతే, ఒక్కొక్కసారి వేడి చేసినా మన గొంతుకులో ఏదైనా ప్రాబ్లం ఉన్నా అలాంటి రక్తం రావడం కామన్, నువ్వేమి టెన్షన్ పడకు అని చెప్పి మాట్లాడేసరికి సరే బావా అని చెప్పి ఇంకిద్దరు వచ్చేసరికి ఇంకా శివన్నారాయణ కంగారు పడుతూ ఉండగా జ్యోత్స్న వీడియోని చూపిస్తుంది. ఏదైనా శ్రీధర్ చిన్న తప్పు చేస్తే దాన్ని పెద్దది భూతద్దంలో చూపించాలి అని అనుకుంటుంది కదా జ్యోత్స్న. సో అది ఆ విధంగా ఇంకా తప్పుడు మనుషులు తప్పు పనులే చేస్తారు, ఎప్పటి నుంచో తాత మీద కోపం ఉంది కాబట్టి అంతా చేశాడు అనగానే నువ్వు చెప్పింది కరెక్ట్ మనవరాలా అంటూ పారిజాతం కూడా జ్యోత్స్నకే వంత పాడుతూ ఈ సమయాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు, ఆ ఆ శ్రీధర్ని పాతాళంలోకి తొక్కేయాలి, నువ్వు సీఈఓ కావాలి అని చెప్పనేసరికి నేను అదే అనుకుంటున్నాను గ్రాని అని చెప్పి జ్యోత్స్న కాస్త అంటుంది. కొంపదీసిదంతా నువ్వే చేసావేంటే అని చెప్పాను కానీ ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందామని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త గదిలోకి వెళ్ళిపోతుంది. కార్తీక్ శివనారాయణ ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీస్ స్టేషన్లో జైల్లోనేమో శ్రీధర్ ఉంటాడు, బయటేమో కాశీ ఉంటాడు. కాశీ ఉండేసరికి ఏం కాశీ ఏం జరిగింది అని చెప్పనేసరికి అది బావా అని చెప్పాను కానీ నన్ను అడగండి నేను చెప్తాను, మీ జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి సంబంధించిన ఫుడ్ ట్రక్స్ అన్నింటిలో ఎలా ఉన్నాయో తెలియదు కానీ ఒక ట్రక్ దగ్గర మాత్రం చాలా దారుణం జరిగింది. ఆ ట్రక్ దగ్గర టిఫిన్ తిన్న వాళ్ళు అస్వస్థతకు గురయ్యారు, అందరూ హాస్పిటల్లో ఉన్నారు, ప్రాణాపాయ పరిస్థితి లేదు కానీ వాంతులు మోషన్స్తో ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి ఇన్స్పెక్టర్ కాస్త చెప్తారు.
అది అసలు ఇదంతా ఎందుకు చేశారు, దేనికోసం చేశారు అంటూ నేను ఆయన్ని అడుగుతున్నా ఏమీ సమాధానం చెప్పడం లేదు అని చెప్పనేసరికి ఏమైంది మాస్టారు, అసలు ఏం జరిగింది అనగానే ఈరోజు నాకు ఇంటర్వ్యూ ఉందని కాశీనే చూసుకోమని చెప్పాను కార్తీక్. అసలు నేను ఫుడ్ క్వాలిటీ చూసే నేను ట్రక్స్ని బయటికి పంపిస్తున్నాను. ఈరోజు కూడా అలా క్వాలిటీ చూసే ట్రక్స్ని బయటికి పంపించాను. మరి ఎలా ఫుడ్లో ప్రాబ్లం అయిందో, ఎలా ఏ ఇష్యూ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి నాకంతా అర్థమవుతుంది, ఏం జరిగిందో ఏంటో నేను తెలుసుకుంటాను అని చెప్పాను. కానీ మామయ్య గారు నేను ఏ తప్పు చేయలేదు మామయ్య గారు. జ్యోత్స్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి మంచి పేరు తీసుకురావాలన్న ఉద్దేశమే కానీ నాకు వేరే ఉద్దేశం ఏమీ లేదు మామయ్య గారు. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు మామయ్య గారు అని చెప్పి ఇంకా శ్రీధరు కళ్ళంట నీళ్ళు పెట్టుకునేసరికి చచ్చ ఏంటి శ్రీధర్ చిన్నపిల్లోళ్ళ ఏడుస్తున్నావు, నువ్వేంటో నాకు తెలీదా, ఎవరో ఏదో అంటే మాత్రం నువ్వు చెడ్డవాడు అయిపోతావా, నేను నిన్ను ఎప్పటినుంచో చూస్తున్నాను, నీతి నిజాయితీగా ఉంటావు. ఆ పెళ్లి విషయం ఒక్కటి తప్ప మిగిలిన ఏ విషయాల్లో నువ్వు ఎప్పుడూ చ ఏ తప్పు చేయలేదు. నేను నిన్ను నమ్ముతాను శ్రీధర్, ఎవరో చెప్పిన మాటలు నేను నమ్మే మనస్తత్వం నాది కాదు, ఏం కాదు అని చెప్పనేసరికి అరే కాశీ ఇలా రా అని చెప్పాను కానీ కాశీ కాస్త బయటికి వెళ్తాడు. అసలు ఏమైంది కాశీ అని చెప్పాను కానీ నీకొక విషయం చెప్పాలి బావా అని చెప్పనేసరికి ఏంటా విషయం అని చెప్పాను కానీ నిన్న నేను ఇంటికి వచ్చినప్పుడు జ్యోత్స్నక్క నన్ను పైకి రమ్మని పిలిచింది. పైకి రమ్మని పిలిచి ఇంకా ఇలా మాట్లాడింది అని చెప్పనేసరికి ఏం మాట్లాడింది, అదంతా నువ్వు వీడియో తీసావా, నీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా అని చెప్పాను కానీ తీసాను బావా అని చెప్పి ఇంకా జ్యోత్స్న మాట్లాడిన ప్రతి మాట కూడా పై పాకెట్లోనే ఫోన్ ఉండడంతో అంతా కూడా వీడియో తీస్తాడు. వీడియో తీసిన తర్వాత అదంతా వీడియో తీసి దాంతోపాటు మరి నీకు జాబు ఇప్పిస్తాను అని చెప్పింది కదా, ఎక్కడ ఇప్పిస్తానని చెప్పింది అనగానే ఈరోజు ఉదయం నాకు వైరా ఫోన్ చేశాడు అనేసరికి వైరా ఫోన్ చేశాడా అని చెప్పాను కానీ అవును బావా అని చెప్పనేసరికి వైరా దగ్గరికి వెళ్ళినప్పుడు మరి వీడియో ఆన్ చేసావా అనగానే ఆన్ చేశాను బావా అని చెప్పాను కానీ అక్కడ మళ్ళీ వైరాకు జ్యోత్స్నక్క ఫోన్ చేసి కూడా మాట్లాడింది అని చెప్పనేసరికి వైరా ఫోన్లో జ్యోత్స్న ఫోన్ నెంబర్ ఉంటే సరిపోదు, వాళ్ళు మాట్లాడిన మాటలు పైకి వినిపించాలి అనగానే లౌడ్ స్పీకర్ పెట్టలేదు బావా, అందుకు వినలేకపోయాము అని చెప్పనేసరికి ఏం కాదు, జ్యోత్స్నకు ఆ టైంలో వైరా నుంచి ఫోన్ వెళ్ళింది అని ఆ ఆధారం చూపిస్తే చాలు అని చెప్పనేసరికి నువ్వు ఆ రోజు నాకు ఇంటికొచ్చి మరీ చెప్పావు కదా బావా, మామయ్య గారు ఏం చేసినా మీ మంచి కోసమే అని చెప్పి ఎవరు ఎన్ని చేసినా నువ్వు అంతా ఆలకిస్తూ ఉండు, వాళ్ళ మాటలు వింటున్నట్టే ఉండు, ముఖ్యంగా జ్యోత్స్న ఏదైనా చెయ్యాలని చూస్తుంది అని నువ్వు నాకు చెప్పిన మాట గుర్తుంది బావా, అందుకే జ్యోత్స్నక్క నన్ను పైకి పిలిచి నాతో మాట్లాడినప్పుడు నాకు అర్థమైంది, ఆ రోజు బావ చెప్పాడు కదా అని. జ్యోత్స్నక్క చాలా తప్పులు చేసింది కదా బావ, అవన్నీ కప్పిపుచ్చుకోవాలి, మామయ్య గారిని సీఈఓ పదవి నుంచి దించేయాలి అన్న ఉద్దేశమే ఇటు జ్యోత్స్నక్కకు అటు వైరాకి కూడా ఉంది బావా అని చెప్పనేసరికి నాకు తెలుసు కాశీ, నిన్ను ఖచ్చితంగా ఉపయోగించుకుంటారని నాకు తెలుసు, అందుకే నిన్ను ముందే అప్రమత్తంగా ఉండమని చెప్పాను. వీళ్ళు ఏదో కుట్ర చేస్తారన్న ఆలోచన నాకుంది. అంటే నువ్వు ట్రక్కు దగ్గర లేని సమయంలో అక్కడ ఏదో జరిగింది, ఏదో జరగడం వల్ల ఇదంతా జరిగి ఉంటుంది అని చెప్పాను. కానీ అదే అయ్యి ఉంటుంది బావా, వీళ్ళకి మన కంపెనీని లాస్ చేయాలని, మామయ్య గారిని సీఈఓ పదవి నుంచి దించేయాలని జ్యోత్స్నక్కకు ఉంది, అందుకే జ్యోత్స్నక్క ఎలా మాట్లాడింది అని చెప్పి మాట్లాడేసరికి సరే ఆ రెండు వీడియోలు నాకు పంపించు అని చెప్పాను. కానీ సరే బావా అని చెప్పనేసరికి ఇంతకీ ఏ ట్రక్కు దగ్గర ఈ ప్రాబ్లం వచ్చింది అనగానే పలానా ట్రక్కు బావా అని చెప్పనేసరికి ఇంక అక్కడికి వెళ్ళి కాశీ కార్తీక్ ఇద్దరు కూడా చుట్టూ చూస్తారు. చుట్టూ చూసేసరికి ఇంకక్కడ ట్రక్కి ఒక సీసీ కెమెరాని అరేంజ్ చేస్తారు. అంటే ఎవరైనా సరే ఫుడ్స్ దగ్గరికి వచ్చి ఎవరైనా ఏం చేసినా కానీ క్లియర్గా తెలిసేటట్టు ఆ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన విషయం శ్రీధర్కి ఇటు కార్తీక్ మాత్రమే తెలుసు, ఇటు సో వీడికి కూడా కాశీకి కూడా తెలియదు. ఎందుకంటే కార్తీక్ కావాలని అది ఏర్పాటు చేయమని చెప్తాడు. వెంటనే సీసీ ఫుటేజ్ చెక్ చేస్తాడు. చెక్ చేసేసరికి ఎవరో ఒక అతను వచ్చి ఆ చట్నీలో ఎవరూ చూడలేని సమయంలో మందేదో వేసేయడం ఆ సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయ్యేసరికి వాడిని కాస్త వీడు ఎక్కడుంటాడో నువ్వు చూసావా అని చెప్పాను. కానీ వీడా బావా, వీడిని నేను వైరా గారి ఇంటి దగ్గర చూశాను బావా, నేను వాళ్ళ ఇంటికి వెళ్తున్నప్పుడు వాడు ఆ ఇంట్లోంచి బయటికి వస్తున్నాడు, అప్పుడు చూశాను అనగానే ఖచ్చితంగా వీడు ఆ చుట్టుపక్కలే ఎక్కడో ఉండుంటాడు, వీడు ఎక్కడున్నాడో వెతికి పట్టుకుంటే మనకు ఉపయోగం ఉంటుంది అని చెప్పి ఇంకా వాడు ఎక్కడున్నాడా అని వెతికి పట్టుకుంటారు. వెతికి పట్టుకునేసరికి వాడిని నాలుగు కొమ్ములు కుమ్మడంతో వైరా చేయమన్నారు అని చెప్పి చెప్పేసరికి వాడి సాక్ష్యం ఈ సాక్ష్యం మొత్తం అంతా కూడా తీసుకుని ఇంకా కార్తీక్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తాడు. చూడు తాత ఒక్కసారి ఇది అని చెప్పనగానే జ్యోత్స్న ఎంతకు తెగించిందా అనగానే జ్యోత్స్న ఇలా చేయడానికి కారణం ఉంది తాతయ్య, జ్యోత్స్న ఆ రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షలే కాదు అంతకు మించి ఇంకా చాలా ఫ్రాడ్ చేసింది, అదంతా కూడా నాన్న నీ దగ్గ నీ ముందు పెట్టాలని మొత్తం అంతా ప్లాన్ చేస్తున్నాడు. ఆ ప్లాన్ ప్రకారం ఎప్పటికైనా తనకు ముప్పు అన్న విషయం తెలుసుకుని జ్యోత్స్న వైరాతో చేతులు కలిపి ఇదంతా చేసింది తాత. కావాలనే నాన్నను పోలీస్ స్టేషన్లో పెట్టించి నాన్నను సీఈఓ పదవి నుంచి దించేయాలి అన్న ఉద్దేశమే ఇదంతా తాత అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. సీఈఓ పదవి కోసం ఎంతకైనా దిగజారిపోతారా కార్తీక్, ఏం చేయడానికైనా వెనకాడరా అని చెప్పనేసరికి ఒక వ్యక్తి మీద శత్రుత్వం ఉన్నా, ఒక పదవి మీద మోజు ఉన్నా ఏం చేయడానికైనా సిద్ధపడిపోతుంది జ్యోత్స్న లాంటి ప మనిషి అయితే. తన గురించి ఎక్కడ బయట పడిపోతుందో అని భయం. మళ్ళీ జోష్ని సీఈఓగా ఆ సీట్లో కూర్చుంటే తను చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకోవచ్చు, తను చేసిన తప్పులు ఏమీ బయటికి రాకుండా ఉంటాయి అన్న ఉద్దేశమే జ్యోత్స్నది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా శివనారాయణ వెంటనే ఈ వీడియోలు లోపల చూపించి శ్రీధర్ ఏ తప్పు చేయలేదని చెప్పించు అనగానే మరి జ్యోత్స్న వైరాన్ని అనగానే అరెస్ట్ చేయించి కార్తీక్, తప్పేముంది, ఎవరైనా సరే తప్పు చేస్తే చట్టానికి అందరూ సమానమే. నా అల్లుడు తప్పు చేశారని నా అల్లుడిని తీసుకొచ్చి జైల్లో పెట్టినా పర్వాలేదు, విడిపించొద్దు అని చెప్పింది కదా. మరి మరి తను తప్పు చేసింది కదా, అంటే తను తప్పు చేసింది బయటికి రాదు అనుకుందా, లేక బయట పెట్టలేరు అనుకుందా? జ్యోత్స్నను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు కార్తీక్, ఖచ్చితంగా జ్యోత్స్నకు శిక్ష పడాల్సిందే. ఈ వీడియోలు ఈ ప్రూఫ్లు అన్నీ కూడా చూపించు, చూపించి ఇంకా జ్యోత్స్నకు శిక్ష పడాలి. ఆ వైరాగాడికి ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా వాడు మాత్రం బుద్ధి తెచ్చుకునే పరిస్థితి కనిపించట్లేదు, వాడికి బుద్ధి వచ్చేలా చెయ్యాలి అనేసరికి సరే తాత అని చెప్పి ఇంకా అక్కడ ఉన్న సిఐని కాస్త కలిసి మొత్తం వీడియోలంతా కూడా చూపిస్తాడు. చూపించేసరికి ఈ ఫుడ్లో కలిపింది వీడు, ఇంకో వీడే, వీడిని ఎవరు కలపమన్నారో వీడిని అడిగితే వీడి నోటితోటే చెప్తాడు అనేసరికి వైరా గారే కలపమని చెప్పారు అని వాడు కాస్త చెప్తాడు. అంటే ఇప్పుడు ఫ్రూ చేసింది మా నాన్నకు సంబంధం లేదు, పైగా వీళ్ళు కావాలని ఫుడ్ బిజినెస్ని నాశనం చేయడం కోసం ఇదంతా పగడ్బందీగా ప్లాన్ చేశారు, కావాలంటే ఈ వీడియోస్ చూడండి అంటూ కాశీ తీసిన రెండు వీడియోలు కూడా ప్లే చేసి చూపిస్తారు. ఆ మాటలన్నీ విన్న తర్వాత ఒక్కసారిగా శ్రీధర్ షాక్ అయిపోతాడు. జ్యోత్స్న వైరా కలిసి ఎంత ప్లాన్ చేశారా, కాశీని కొనేసి కాశీకి ఏదో రకంగా జాబ్ ఇప్పించి కావాలని కాశీ మనసు మార్చి ఇదంతా చెయ్యాలనుకున్నారా, నా మీదవన్నీ కూడా లేనిపోనివి చెప్పి కాశీని బాగా రెచ్చగొట్టి ఇదంతా చేస్తే అస్సలు కాశీ ఏం చేస్తున్నాడు అంటే వాడు నేను బాగా చూసుకోవట్లేదనా ఇదంతా చేశాడు అని చెప్పి అనుకుంటూనే ఉంటాడు ఇంకా శ్రీధర్ అయితే. ఇంక ఈ లోపు కార్తీక్ బెయిలు ఇవన్నీ కేసు అది శ్రీధర్ మీద లేదు కదా, ఆ చేసింది వాళ్ళు కదా, శ్రీధర్ని విడిచిపెట్టేసి వాళ్ళని టే హ్యాండ్ ఓవర్లోకి తీసుకోవాలి అని చెప్పనేసరికి ఏంటి బావా ఏంటిదంతా, ఇదంతా మామయ్య గారు నన్ను తప్పుగా అనుకుంటారు కదా అని చెప్పాను. కానీ తప్పుగా అనుకోవడం ఏంటి కాశీ, అసలు నువ్వు ఎలా ఎందుకు చేశావు? కంపెనీలో ఫ్రాడ్ జరుగుతుందన్న విషయం జ్యోత్స్నకు చెప్పడమే తప్పు, పైగా వైరాను కలిసావా అనగానే కాశీ కలవడంలో తప్పే లేదు నాన్న, కాశీ వెళ్ళి వైరాన్ని కలవడం వల్లే మనకు లాభం కూడా జరిగింది, లేదంటే చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చేది అనగానే అదేంటి కార్తీక్ అలా అంటావు అని చెప్పాను. కానీ అంతే కదా నాన్న, కాశీ వైరాకు ఫోన్ చేసి కాశీని అక్కడికి రమ్మని చెప్పి నీ మీద నీ కంపెనీ మీద ఎంత కక్ష ఉందో, జ్యోత్స్నకు ఎలా ఫేవర్ చేయాలనుకుంటున్నాడో అంతా చెప్పబట్టే కదా మనకిప్పుడు ఆ వీడియో ఉపయోగపడింది. లేదంటే కాశీని చెప్పకుండా కాశీని కలవకుండా ఏదో ఒకటి చేసి వీళ్ళు ఫ్రాడ్ చేస్తే మనకి ఎప్పటికీ ఈ ఫ్రాడ్ చేసింది ఎవరన్న విషయం తెలియదు కదా. అటు జ్యోత్స్న తెలివైంది, ఇటు వైరా కూడా తెలివైన వాళ్ళే. పనికి మాలిన తెలివితేటలు ఉపయోగించి వీళ్ళు ఎలాంటివన్నీ చేస్తారు అని తెలుసు కదా అని చెప్పనేసరికి అవును నువ్వు చెప్పింది నిజమేరా కార్తీక్, కాశీ చేసింది మంచి పనే అనగానే thanks మావయ్య అని చెప్పనేసరికి సరే ఈ ముందు జ్యోత్స్నను వీళ్ళని కస్టడీలోకి తీసుకోండి ఇన్స్పెక్టర్ అంటూ శివనారాయణ కాస్త పోలీసులు చెప్పేసరికి ఇప్పుడే బయలుదేరుతున్నాం సార్, కానీ జ్యోత్స్న గారు మీ మనవరాలు కదా అనగానే తప్పు చేసిన వాళ్ళని ఎవరినైనా వదిలేస్తారా? శిక్ష అందరికీ సమానమే కదా, ఆఖరికి ఎవరైనా సరే సమానంగానే చూడాలి అని చెప్తారు కదా, మరి అలాంటి తప్పుడు ఇప్పుడెందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పనేసరికి లేదు లేదు నా మనవరాలని మీరేమీ వదిలిపెట్టే అవకాశ అవసరం లేదు, తప్పు చేస్తే ఎవరైనా సరే శిక్ష పడాల్సిందే, నా మనవరాల్ని ఆ వైరాని ఇద్దరిని అరెస్ట్ చేయండి అంటూ శివన్నారాయణ కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి ఇంకా అక్కడ వీళ్ళంతా బయలుదేరి ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత పోలీసులు వస్తారు. ఏంటి మరొక తప్పు చేసినట్టు దొరికిపోయాడా మా మామయ్య అని చెప్పనేసరికి దొరికిపోయింది ఈసారి మీ మామయ్య గారు కాదు మేడం, మీరు మీరు దొరికిపోయారు అని చెప్పనేసరికి ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను దొరికిపోవడం ఏంటి, నేనేం తప్పు చేశాను అనగాని చూడండి మేడం మీరు తప్పు చేశారా లేదా అనేది నేను అడగడం లేదు, కానీ మీరు తప్పు చేశారు అని మాత్రమే చెప్పగలుగుతున్నాను అని చెప్పాను. కానీ నేనే తప్పు చేశాను అనగానే ఆ వైరాతో చేతులు కలిపి జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ని సీఈఓ గారిని ఆ పదవిలోంచి తీసేయాలని మీరు కోరుకుంటున్నారు అని చెప్పనేసరికి ఎవరు ఎవరు నీకు చెప్పింది అని చెప్పాను. కానీ ఇంకా చాలు మేడం, మీరు మీ నాటకాలు చాలు, ఎప్పటి వరకు జరిగింది చాలు, అది అర్థం చేసుకోండి, పదే పదే నన్ను అడిగి విసిగించొద్దు, నాకు నా డ్యూటీ నన్ను చేయనివ్వండి, మర్యాదగా మీరు వచ్చి జీప్ ఎక్కితే బాగుంటుంది, లేదంటే పోలీసుల లాంఛనాలతో తీసుకువెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి ఇంకా జ్యోత్స్న దగ్గరికి వచ్చి మాట్లాడేసరికి, తాత చూడు తాత, తా మామయ్య చేస్తే నన్ను అరెస్ట్ చేస్తానంటున్నారు అని చెప్పాను కానీ చెంప చెల్లు అనిపిస్తాడు శివన్నారాయణ అయితే. ఎవరు తప్పు చేశారు? ఎవరు తప్పు చేసింది? ఎవరు? దసరా శ్రీధర. శ్రీధర్ తప్పు చేశాడా? వైరాతో చేతులు కలిపి నువ్వు తప్పు చేశావా? వైరా ఎలాంటి వాడో తెలుసు, వైరా గురించి తెలిసి కూడా నువ్వు వైరా ఆలోచించి ఈ రకంగా చేస్తావా? వైరాను వైరాతో చేతులు కలిపి నా అల్లుడిని అవమానపరుస్తావా? నా అల్లుడు తప్పు చేశాడంటూ పోలీస్ స్టేషన్లో పెట్టిస్తావా అనగాని నేనే తప్పు చేయలేదు తాత అని చెప్పనేసరికి, జోష్నక్క నువ్వు నన్ను పైకి పిలిచి మాట్లాడిందంతా కూడా నేను వీడియో తీశానక్క అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అవును నీకు ఫేవర్గా చేశాను అని చెప్పాను కానీ అదే కాదు మేడం, మీరు వైరాతో మాట్లాడిన ప్రతి మాట రికార్డెడ్గా ఉంది. మీరు వైరా దగ్గరికి వెళ్ళినట్టు కూడా సీసీ ఫుటేజ్లో మాకు కనిపించింది. ఆ రోజు మీరు వైరా దగ్గరికి వెళ్ళినట్టు లోపలికి వెళ్ళి ఏం మాట్లాడారో మాకు తెలియదు కానీ మీరు వైరా ఇంట్లోకి ఎంటర్ అవ్వడం అంతా కూడా మేము సీసీ ఫుటేజ్ రికవరీ చేసాం మేడం. మీరు వెళ్ళినప్పటి నుంచి తిరిగి వచ్చే వరకు మినిమం హాఫ్ అన్ అవర్ పట్టింది. హాఫ్ అన్ అవర్లో వైరాతో మీరు ఏం డిస్కషన్ చేశారో మాకైతే మేము చెప్పలేం, కానీ మీరైతే కంపెనీ నష్టాల్లోకి తీసుకురావాలని చూశారు. అదే కాదు, ఆల్రెడీ మీరు రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు వాడుకున్నట్టుగా కూడా మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అని చెప్పి పోలీసులు చెప్పేసేసరికి ఇంకా జ్యోత్స్నను కాస్త పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. ఇంకేం చేస్తుంది, నోరు మూసుకొని ఊరుకోవడం తప్ప. ఇంకా సరాసరి వైరా దగ్గరికి వెళ్తుంది. Sir you are under arrest అనగానే నేనేం తప్పు చేశాను అనగానే కానిస్టేబుల్స్ వాడిని తీసుకురండి అనేసరికి వాడిని తీసుకొస్తారు. వాడిని తీసుకొచ్చేసరికి వాడిని కాస్త చూడడంతోటే వీడు దొరికిపోయాడా అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి నేను అప్పుడే బాస్కు చెప్పాను, జ్యోత్స్న ఇక్కడికి వచ్చిందంటే సార్ కొంప ముంచడానికే వచ్చుంటుందని. ఆయన నా మాట వినిపించుకోకుండా జ్యోత్స్నతో కలిసి చేతులు కలిపి జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ని ఏదో చేయాలని ప్లాన్ చేశారు. అటు తిప్పిటి తిప్పికి ఈయనే అరెస్ట్ అయ్యేటట్టు చేశారు మొత్తానికి అని చెప్పి తన దగ్గర ఉన్న పియ్యే కాస్త అనుకుంటాడు. అనుకునేసరికి ఏంటి సార్ మీ అంతటా మీరు వస్తారా లేక మమ్మల్ని లాక్కెళ్ళమంటారా అని చెప్పనేసరికి వద్దొద్దు నేనే వస్తాను అని చెప్పి ఇంకా తను తప్పు ఒప్పుకుని జ్యోత్స్నను ఇటు వీడిని ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. జ్యోత్స్న కోసం అయితే ఎవరు బెయిల్ తీసుకుని రారు, కానీ వాడి కోసం అయితే బెయిల్ తీసుకురావడానికి వచ్చినా ఇది చాలామంది హెల్త్ ప్రాబ్లం గురించి వచ్చింది కాబట్టి బెయిల్ చెల్లదు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త బెయిల్ క్యాన్సిల్ చేసి పంపించేస్తారు. ఇంక ఇంటి దగ్గర పారిజాతం నోరెత్తడానికి ఉండదు. ఎందుకంటే నోరెత్తితే పారిజాతాన్ని కూడా తీసుకెళ్ళి ఎక్కడ జైల్లో పెడతారో అని చెప్పి సైలెంట్గానే ఉంటుంది. శ్రీధర్ ఇంటికి వచ్చిన నన్ను క్షమించండి మామయ్య, నేను సీఈఓగా ఉండడం జ్యోత్స్నకు నచ్చలేదు, అందుకే నా మీద ఎలాంటి ఎలిగేషన్ తీసుకురావడానికి ప్రయత్నించింది. ఇప్పుడు కార్తీక్ నా కొడుకు నా పక్షాన ఉండి నేను తప్పు చేయలేదు అని నిరూపించాడు కాబట్టి సరిపోయింది. అదే నేను తప్పు చేశాను అని తప్పు చేసినట్టుగా సాక్ష్యాలు నా మీదే ఉండుంటే ఇలా జరుగు ఇలా నేను బయటికి వచ్చేవాడిని కాదు కదా, నా మీదే నింద పడేది కదా మామయ్య అని చెప్పనేసరికి, లేదు శ్రీధర్, నువ్వేంటో నాకు తెలీదా, నీ మీద ఎలాంటి ఆధారాలు ఉన్నా నేను నమ్మేవాడిని కాదు, నువ్వేంటో నీ నిజాయితీ ఏంటో నాకు అంతా తెలుసు, జ్యోత్స్న ఏం చేస్తుందో కూడా నాకు అర్థమైంది, జ్యోత్స్న ఏయో తప్పులు చేసిందంట కదా అని చెప్పాను కానీ అవును మామయ్య అని చెప్పనేసరికి, సరే శ్రీధర్, నాకు రేపటికల్లా జ్యోత్స్న ఏం చేసిందో, ఎంత డబ్బు వాడుకుందో, ఎలా యూజ్ చేసిందో, అలాగే ఆ రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షలు పెట్టి ఏదో ప్రాపర్టీ కొన్నాను అని చెప్పింది కదా, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా నా టేబుల్ మీదకి తీసుకురా, నేను అవన్నీ కూడా చెక్ చేస్తాను అంటూ శ్రీధర్ the Sivanarayana చెప్పేసేసరికి అయిపోయింది. జ్యోత్స్న జీవితం బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. ఇప్పుడు ఇది చేసిన డబ్బు లావాదేవీలన్నీ, అలాగే ఆ స్థలం కూడా వాళ్ళ అమ్మ పేరు మీద కొన్నానని అబద్ధం చెప్పింది, ఇది కొనుక్కున్నది దాని పేరు మీద. ఇప్పుడు ఈ విషయం కూడా బయట పడిపోయిందంటే ఇంకా దాని పని అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకా మనం ఏం చేయగలం, ఏమీ చేయలేని పరిస్థితి అంతే అని చెప్పి ఇంకా అని పారిజాతం కాస్త కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత కాశీని శ్రీధర్ హత్తుకుంటాడు. నన్ను క్షమించు కాశీ, నీ పట్ల నేను ఎంత రూడ్గా ప్రవర్తించినా నువ్వు నన్ను కాపాడావు అని చెప్పాను. కానీ ఏంటి మామయ్య గారు మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? మీరు మా భవిష్యత్తు బాగుండాలని, నేను బాగుండాలని మీరు ఇదంతా చేశారని నాకు తెలుసు మామయ్య. మరి మీ మీద నేనెందుకు కోపం పెంచుకుంటాను? మొదట మీ మీద కోప్పడ్డ మాట నిజమే, కానీ నాకు బావ అర్థమయ్యేటట్టు చెప్పాడు. అంత అర్థమయ్యేటట్టు బావ చెప్పిన తర్వాత కూడా మీ విషయం పట్ల నేను ఎందుకు కోపం పెంచుకుంటాను? పైగా జ్యోత్స్న దగ్గర జాగ్రత్తగా ఉండమని, జ్యోత్స్న చెప్పిన దానికి సరేనని అనమని, తర్వాత తనకు చెప్పమని బావ చెప్పాడు. బావ చెప్పినట్టుగానే చేశాను అని చెప్పేసరికి చాలా thanks Karthik, నీ తెలివితేటలతో మరొక్కసారి నన్ను కాపాడావు. నువ్వే గనక నీ తెలివితేటలు ఉపయోగించకపోయి ఉంటే నా పరిస్థితి ఏమై ఉండేది, నేను ఏమై ఉండేవాడినో నాకే అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి, అదేంటి నాన్న, నిన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత నాది.
నువ్వు నాకు జన్మనిచ్చావు, నువ్విచ్చిన జన్మకు సార్థకత నేను తీసుకోవద్దా? నువ్వు నాకు తోడుగా ఉన్నావు, ఎప్పటికప్పుడు తోడుగా ఉండాలి బా మామయ్య అని చెప్పి ఇంకా నాన్న అని చెప్పి ఇంకా ఒకరికొకరు హత్తుకుంటారు. చాలా thanks Kashi అని చెప్పాను. కానీ ఏంటి బావా, నేను పరాయి వాడినా, నీ చెల్లెలి భర్తని, ఈ కుటుంబంలో నేను ఒకణ్ణి, అలాంటిది నువ్వు నాకు thanks చెప్పడం ఏంటి బావా అని చెప్పనేసరికి, నువ్వే గనక నేను చెప్పినట్టు ఎందుకు చెయ్యాలి అన్న మనస్తత్వం నీ గనక ఉండుంటే నువ్వు ఇలా ఉండే ఇలా చేసేవాడివి కాదు కదా. నువ్వు అలా అనుకోలేదు, నేను బావ చెప్పినట్టు చెయ్యాలి అనుకున్నావు, అది చాలు కాశీ, నాకు అంతకు మించి ఏమీ అవసరం లేదు అని చెప్పి కార్తీక్ ఎంతో సంతోషపడతాడు. కాశీ, నీకు నాకు తెలిసిన నా ఫ్రెండ్ కంపెనీలో ఏదో ఒక జాబ్ ఇప్పిస్తాను, నువ్వు నా దగ్గర పిఏగా చెయ్యొద్దు, వేరే చోటకి వెళ్ళిపో అని చెప్పాను. కానీ లేదు మామయ్య, మీ దగ్గర ఉంటేనే నాకు నేను ఏదైనా నేర్చుకోగలను. నా బాస్ ఎలాంటి వాడైనా సరే నేను ఎంత నీతి నిజాయితీగా ఉండాలి, ఎంత కోపాన్ని ఇగోని పక్కన పెట్టి ఉండాలి అనేది అంతా మీ దగ్గర ఉంటేనే నేర్చుకోగలుగుతాను మామయ్య. అంతేగాని నాకు మీరేదో అంటున్నారని, మీరేదో నన్ను తిడుతున్నారని నేనేమీ బాధపడడం లేదు. మీ మీద నాకు గౌరవం కూడా పెరిగింది. ఏ అల్లుణ్ణి తీసుకొచ్చి ఇల్లరకం పెట్టుకుని తనే కాప తనే చూసుకుంటూ మంటూ ఉంటే ఇలాగే బాధ కలుగుతుంది. నువ్వు నీ నిజాయితీని నిరూపించుకోమని బావ ఎప్పుడైతే చెప్పాడో, మీరు నన్ను ఎన్నోసార్లు మాటలన్నా అవన్నీ పక్కన పెట్టి నేను మీరు తప్పు చేయలేదు అని నిరూపించడానికి నేను సహాయం చేశాను. అంతకు మించిన అదృష్టం నాకేముంది అంటూ ఎంతగానో బాధ ఎంతగానో సంతోషపడుతూ ఉంటాడు. జ్యోత్స్న మాత్రం కుమిలిపోతూ ఉంటుంది. నేను ఏం చేసినా నాకు కలిసి రావట్లేదు, నాకు ఇలా ఎందుకు జరుగుతుందో, నేను ఇప్పుడు అందరి దృష్టిలో చెడ్డదాన్ని అయిపోయాను, ఇప్పుడు నా లావాదేవీలన్నీ కూడా బయట పడిపోతాయి అంటూ ఇంకా జ్యోత్స్న కాస్త తెగ టెన్షన్ పడుతూ జైల్లోనే కూర్చుని ఉంటుంది. ఇక పారిజాతం ఇంట్లో ఉంటుంది. కార్తీక దీప ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. మరి సుమిత్ర ఆరోగ్యం విషయంలో ఏం జరుగుతుంది, సుమిత్ర ఆరోగ్యం ఎలా బాగుపడుతుంది, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.